మేము వరంగల్ వచ్చిన సందర్భం చెప్పాడు. ఇది ఇంపార్టెంట్ నిర్మాణ కౌన్సిల్ ఇది. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలంటే దేశంలో అనుకోకుండా చాలా విపరీతమైనటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి. మొట్టమొదటిగా సుప్రీంకోర్టు బెంచ్ని నేను స్వాగతిస్తూ ఉన్నా. గతంలో న్యాయ వ్యవస్థ కూడా చదువు పెట్టాయి. దాని నుంచి జస్టిస్ చంద్రచూడ్ వచ్చిన తర్వాత కొద్దిగా మళ్ళా న్యాయ వ్యవస్థ జీవసత్తాలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కానీ ప్రభుత్వాలు కానీ న్యాయ వ్యవస్థ కానీ కింద వ్యవస్థ కానీ ఇవి సరిగ్గా పట్టించుకున్నప్పుడు జస్టిస్ చంద్రచూడ్ చొరవ తీసుకొని ముగ్గురిని బెంచ్ తయారు చేసి పశ్చిమ బెంగాల్ జరిగినటువంటి డాక్టర్ ఉదంతం పైన ఆయన సుమోటోగా తీసుకున్న కేసు, ఎవరు కేసు పెట్టలే, వారే సుమోటోగా తీసుకొని చూస్తూ ఉన్నారు. సిపిఐ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. ఆయన వచ్చిన తర్వాత అనేక విధులకు వస్తున్నాయి. అంతకుముందు నేను చెప్పాను, నేను మన పార్టీకి చెప్పినా కూడా మేము చెప్పింది పెద్దగా వ్యాలిడ్ కాలే. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే అది శవం, ఆ అమ్మాయి డ్యూటీ 2 గంటల దాకా డ్యూటీ చేసి వాళ్ళకి రెస్ట్ రూమ్ లేదు, హాల్లో పడుకుంది. ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. ఫస్ట్ వార్త ఏంటి, ఆమె సూసైడ్ చేసుకుందని. ఆ తర్వాత మళ్ళీ ఇంకేదో చెప్పారు. ఈ అన్ని ఎపిసోడ్లో ఆ ప్రిన్సిపాల్ సంబంధించిన గ్యాంగ్ ఉన్నాయి. ఇక్కడ ప్రిన్సిపాల్ భయపడి వెళ్ళిపోయాడు రిజైన్ చేసి. వెళ్ళిన 3 గంటలకి మళ్ళీ ఆ ప్రిన్సిపాల్ని ఇంకొక చోట అపాయింట్ చేశారు. స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేకుండా ఎట్లా అవుతుంది? తర్వాత టీఎంసీ పార్లమెంట్ సభ్యుడే అతను ఓపెన్గానే కమిషనర్ ఆఫ్ పోలీసు కూడా ఎంక్వైరీ చేయమని అడిగాడు. ఎందుకంటే పోలీసు డిపార్ట్మెంట్ కూడా లోపం ఉందని చెప్పేసి అతను సమస్య ఇచ్చారు ఆ ఎంపీకి పోలీసు వాళ్ళు. ఇవన్నీ మమతా బెనర్జీ తెలియకుండా జరిగేది కాదు. కాబట్టి మమతా బెనర్జీ దీనిలో దోషిగానే మేము చూస్తున్నాం. ఆమె నైతిక బాధ్యత వహించాల్సిందే ఈ విషయంలో. చాలా డెలిబరేట్గా దాన్ని హతం చేయడానికి ప్రయత్నించినప్పుడు సుప్రీంకోర్టు ఆ మాత్రం పట్టించుకోవడం ద్వారా ఉపయోగపడింది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తా ఉంది?
వాళ్ళు డబుల్ ఇంజిన్. ఇది బీహార్, నేను మొన్న బీహార్లో ఉన్నా. ఈ జరిగిన బీహార్లో అక్కడ అమ్మాయిల్ని గ్యాంగ్ రేప్ చేశారు. వాళ్ళ చేసిన వాళ్ళు రూలింగ్ పార్టీకి సంబంధించిన వాళ్ళే, దాన్ని ఏం మాట్లాడలేదు. నేను బీహార్ రాష్ట్ర పార్టీ వాళ్ళ పార్టీ కాబట్టి, వాళ్ళ సపోర్ట్ కాబట్టి దాని జోలికి పోదలుచుకోలేదు. అట్లా మహారాష్ట్రలో అది డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ కదా, 5 ఏళ్ల పిల్లల్ని రేప్ చేశారు గ్యాంగ్స్. దానికి ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, కావాలనే దీన్ని రాజకీయం చేస్తున్న చెప్పేసి మహారాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాడు. ఆయన మోడీ శిష్యుడే కదా. అంటే చివరికి కలకంట కన్నీరుని కూడా ఎంత పక్షపాతంగా చూస్తారంటే, వాళ్ళ రాష్ట్రాల్లో అనుకూలంగా ఉండే వాళ్ళ ప్రభుత్వాలు చేసినా దాన్ని పట్టించుకోవట్లేదు, డైవర్ట్ చేస్తున్నారు. వాళ్ళ వ్యతిరేక గవర్నమెంట్ మాత్రం పట్టించుకుని ట్రై చేస్తున్నారు. అదే నేను చెప్పేది ఏంటంటే, పొలిటికల్ వర్షన్ కాకుండా బెంగాల్కి సంబంధించి మాత్రం ఈ గవర్నమెంట్కి అతీతంగా సుప్రీంకోర్టు కల్పించుకున్న వల్లే ఉపయోగపడతా ఉంది. ఇది మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇది మోడీ ప్రభుత్వం మేము మహిళలకు న్యాయం చేస్తామని చెప్పని సబ్కా సాత్ అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, అది స్లోగన్ మార్చేశారు. మాతో ఎవరుంటే వాళ్ళతో మేము ఉంటాం, అంటే వాళ్ళని మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళతో మేము ఉంటాం, మిగతా వాళ్ళతో మేము ఉంటాం. అది క్లియర్ కట్గా కొత్త పాలసీ వచ్చేసింది. దాన్ని బట్టి వాళ్ళు ఇప్పుడు సెబీ లాంటి సంస్థ చాలా powerful, it's a most powerful institution. అలాంటి సెబీ లాంటి సంస్థ అదానీ పాలైన తర్వాత అది ఎక్స్పోజ్ అయితే దాని గురించి పోవడం లేదు. అంటే అదానీ లేకుండా మోడీ లేడు. మోడీ ఊపిరి ఎక్కడ ఉందంటే, ఈ మహిళ పక్కన ఊపిరి ఎక్కడ ఉంటుంది? 7 కొండలు దాటి 7 సముద్రాలు దాటి మర్రి చెట్టు పైన ఒక చిలక ఉంటుంది. ఆ చిలకలో మహిళ పక్కన ఊపిరి ఉంటుంది. అట్లా ఈ మోడీ ఊపిరి అంతా అదాని చేతిలో ఉంది. కాబట్టి అదాని ఇప్పుడు ఎండపక్క ఉచ్చలతో కాపాడుతున్నాడు, ఏమాత్రం ఏ లేకుండా. అతను కాపాడలేకపోతే ఇది మొత్తం పోతుంది. అదే లింక్. సెబీ లాంటి సంస్థ అట్లా ఉన్నప్పుడు మీరు శాక్ చేయాలి కదా ఆ చైర్మన్ని, ఎందుకు చేయడం లేదు? ఆమె శాక్ చేస్తే అదాని బయటపడతాడు, అదాని బయటపడితే మోడీ గోవిందా. అప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఆమె బంగ్లాదేశ్లో హసీనా హూస్టైడ్కి వచ్చింది.
ఇప్పుడు ఇతను అదాని జోలికి వెళ్తే ఇతను హూస్ట్ అవుతాడు మోడీ కూడా. అప్పుడు అదాని హసీనా కలిసి డ్యూయెట్ ఆడుకోవాల్సిందే. ఈ దేశం వదలాలా, ఆయన ఆ దేశం వదలాలా, ఎక్కడో డ్యూయెట్లు వేసుకుంటారు ఏడాదిలో పోయి. ఆ పరిస్థితి వస్తుంది. దీన్ని మనం రాష్ట్రాలలో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాష్ట్రాలని గవర్నర్తో పరిపాలిస్తున్నారు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఏమైంది, ఢిల్లీ బీజేపీ వ్యతిరేకిస్తారు కాబట్టి కక్ష సాధింపులు గట్టిగా నిలబడుతున్నారు. కేరళలో బీజేపీ వ్యతిరేక లెఫ్ట్ గవర్నమెంట్ కాబట్టి వాటిపైన దాడులు చేస్తున్నారు. చివరికి ముఖ్యమంత్రి సుప్రీంకోర్టుకు పోయి వేడుకుంటున్నాడు, మా బిల్స్ ఆపేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి. కర్ణాటక గవర్నమెంట్ ఎలా ప్రజల చేత ఎన్నుకోబడిన గవర్నమెంట్ అది. ఆ ముఖ్యమంత్రికి ఆ గవర్నర్ నోటీస్ ఇస్తాడు ప్రాసిక్యూట్ చేయమని చెప్పని. ఇతను నామినేట్ చేసేవాడు, కేంద్రం ద్వారా నామినేట్ చేయబడినటువంటి ఒక వ్యక్తి గవర్నర్ అడ్డం పోస్ట్ అడ్డం పెట్టుకొని జనం చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రిని ప్రాసిక్యూట్ చేస్తున్నాడు. అదే అంటే అవినీతి అంటున్నాడు. వాళ్ళు క్లియర్ చెప్తాడు, నేను మన కర్ణాటకలో ఉన్నా, వాళ్ళు చెప్పేదంటే ల్యాండ్ గ్రాంట్ తీసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అది మైసూర్ అర్బన్ డెవలప్మెంట్లో ల్యాండ్స్ వచ్చినప్పుడు ల్యాండ్కి ల్యాండ్ తీసుకున్నారు. ల్యాండ్ అంటే ఇప్పుడు అమరావతి ల్యాండ్కి ల్యాండే కదా, చంద్రబాబు నాయుడు చేస్తుంది ల్యాండ్కి ల్యాండే. ఇక్కడ కూడా హైదరాబాద్లో హైవే వేసినప్పుడు కూడా ల్యాండ్కి ల్యాండ్ ఇచ్చారు కొంత, అదే పాలసీ ఉంది, వాళ్ళు ల్యాండ్కి ల్యాండ్ తీసుకున్నారు. కానీ దాన్ని గవర్నర్ భూతద్దం పెట్టి చూసి ఆయన వ్యతిరేక ప్రభుత్వం కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీలో విచ్ఛిన్నం చేయడానికి ట్రై చేస్తున్నాడు. అంటే గవర్నర్ పాత్ర తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఢిల్లీ ఇవన్నిటిలో ఒక పాత్ర. వాళ్ళు ఓడిపోయినా సరే వాళ్ళ మనిషి ద్వారా ఎన్నికైన ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి చేస్తుందని ప్రయత్నం చేస్తారు. ఇది ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకం, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకం ఇది. ఇట్లాంటి చేస్తున్నప్పుడు ఇంకొకటి సమస్య వచ్చింది. ఇందాక నేను రాజా చెప్పాడు, నేను మళ్ళీ చెప్పగలను. రేపు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతున్నాం. నిత్యావసరాలు పెరిగిపోయినాయి. ఈ 10 ఏళ్లలో ఆంజేడు తోకలాగా పెరిగినాయి మొత్తం రేట్లంతా. అన్ఎంప్లాయ్మెంటు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. జనంలో ఒక విధమైనటువంటి తిరుగుబాటు వస్తూ ఉంది. మొన్న గెలుపు ఏం గెలుపుది, ఈయన ఓడి గెలిచాడు. మొన్న ఎన్నికల్లో మోడీ ఓడి గెలిచాడు తప్ప ఆయన నైతికంగా ఓడిపోయాడు. చివరికి అతను 400 సీట్లు వస్తాయని చెప్పి 400 కాకపోగా 2 ప్రాంతీయ పార్టీపై ఆధారపడి నడుపుతూ ఉన్నాడు. నితీష్ను చంద్రబాబు లేకపోతే అతను ఉండలేడు. దీనిలో ఎప్పుడైతే జనంలో వ్యతిరేకత వస్తూ ఉందో ఆర్ఎస్ఎస్లో కూడా సమస్య వచ్చింది. నేను ఈ మధ్య ఆర్ఎస్ఎస్ రాష్ట్ర చాలా ముఖ్యమైనటువంటి నాయకుడితో మాట్లాడారు ఎయిర్పోర్ట్లో కనిపిస్తే, ఏమైనా మీ మోడీ వ్యవస్థను మొత్తం ధ్వంసం చేస్తున్నాడా? స్టాట్యూటరీ బాడీస్ ఉన్నాయి, President of India, Election Commission of India, RBI, judiciary, NITI Aayog, ఇవి స్టాట్యూటరీ బాడీస్. ఇవి ఈ బాడీస్ మీరు ధ్వంసం చేస్తుందంటే ఆయన అన్నాడు, మా ఆర్ఎస్ఎస్ సంస్థలో ఉన్నటువంటి వ్యవస్థనంతా ధ్వంసం చేశాడు మోడీ, ఇది ఒక లెక్క అన్నాడు. అంటే ఆర్ఎస్ఎస్ వాడికి ఎంత కోపం అర్థం చేసుకోండి. ఇప్పుడు చివరి ఎంతవరకు వచ్చారంటే అతన్ని రీప్లేస్ చేయాలనేటువంటి పరిస్థితికి వచ్చేసాడు. అసలు ఏకపక్షం గెలిచింది, అప్పుడు నో అపోజిషన్. బంగ్లాదేశ్లో పూర్తి మెజార్టీ ఆమె గెలిచింది, అపోజిషన్ లేదు, ఎన్నికలు బైకాట్ చేశారు వాళ్ళు. గెలిచిందే అనుకుంది, 6 నెలల్లోనే మొత్తం జనం పంపించేశారు బయటికి అది చేసినటువంటి అవినీతి పనులకి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇదే ప్రాబ్లం భయపడ్డారు. ఇప్పుడు ఆర్ఎస్ వాళ్ళకి ఏంటంటే ఒక ప్రయత్నం, చంద్రబాబు నాయుడిని ఇప్పుడు ఒక పావుగా ఉపయోగిస్తున్నారు. అర్జెంటుగా చంద్రబాబు నాయుడిని 2 రోజుల పాటు పిలిపించుకున్నారు ఢిల్లీకి. వాళ్ళు అడిగింది ఏంటంటే, ఈ ఆర్ఎస్ఎస్ మోడీని మార్చాలని ప్రయత్నిస్తూ ఉంది, దీనికి మీరు కాంప్రమైజ్ చేయడానికి అని అడిగారు. 2 రోజులు ఆడ కూర్చున్నాడు పోయి. అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ జాతీయ స్థాయి చంద్రబాబు నాయుడు కొంచెం అనుభవం ఉంది కాబట్టి ఎవరైనా మేనేజ్ చేయగలరు కాబట్టి ఆయన ట్రై చేశారు. ఆయన 2 రోజులు చూసి ఆయన చెప్పింది ఏంటంటే, నాయన మేము ఈ మధ్య తలకాయ కూర్చుని నా వల్ల కాదు, చేత కాదు అని దండం పెట్టి వచ్చేసాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ద్వారా కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ వస్తున్నటువంటి క్రైసిస్ నుంచి బయటపడడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇది క్రైసిస్ ఇంకా పెరుగుతుంది. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అంత ఈజీగా సౌండ్గా ఉండే అవకాశం లేదు. పైపచ్చు అటు చంద్రబాబు టీడీపీ పార్టీను నితీష్ పార్టీ రెండు కానీ వెనకపోతే గవర్నమెంట్ పడిపోతుంది. ఆ స్టేజ్లో ఉంటే కూడా మోడీ చింత చేసిన పూజ అవ్వదని చెప్పేసి అని ప్రజలపై యుద్ధం ప్రకటిస్తూ ఉన్నాడు. అంటే ఒక నిరాశ నిస్పృహల నుంచి ప్రజాస్వామ్యం పైన ప్రజలపైన దాడి చేయడం ద్వారా ఈ కమ్యూనల్ టెన్షన్ పెంచాలని ప్రయత్నిస్తున్నాడు. ఈ మత సమస్యలను అడ్డం పెట్టుకొని ఆయన దేహాన్ని కాపాడాలని ప్రయత్నిస్తున్నాడు. ఇది చాలా ప్రమాదం వస్తుంది. అది ఇప్పుడు యూనిఫైడ్ సివిల్ కోడ్ మనం జన సెన్సర్ చేయమని చెప్తున్నాం. ఆయన డివైడ్ చేయడానికి ఉపయోగపడే పద్ధతి కొంత చేయాలని ప్రయత్నిస్తున్నాడు. అంటే రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా, ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర దేశాన్ని పరిపాలించడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి సంక్షోభం వస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా మా డిమాండ్ ఏంటంటే, చంద్రబాబు టీడీపీ అండ్ చంద్రబాబు నాయుడు వాళ్ళు దాన్ని కేంద్రంలో విత్డ్రా చేసుకోవాలి సపోర్ట్. దేనికోసం సపోర్ట్ చేస్తున్నారు? ప్రత్యేక హోదా ఇవ్వలే ఇస్తామని చెప్పాడు. చంద్రబాబు నాయుడు స్లోగన్ ఏంటి? ప్రత్యేక హోదా, అమరావతి, పోలవరం, ఈ మూడే కదా. ఈ మూడు పోలవరం ఎప్పుడు జాతీయ ప్రకటించారు.
అమరావతికి 15 కోట్లు వేల కోట్లు ఇచ్చారు. అది డబ్బులు ఇచ్చారు ఎగురుతున్నాడు. అది అప్పుగా ఇచ్చారు, గ్రాంట్ కదా అది. వరల్డ్ బ్యాంక్ ద్వారా వీళ్ళు ఒత్తాసుండి ఇప్పించే లోన్ తప్ప అది గ్రాంట్ కాదు. దానికి చంద్రబాబు కురికిపోతా ఉన్నాడు. ప్రత్యేక హోదా ఏంటి అని అన్నాడు. బీహార్ వాళ్ళు ప్రత్యేక హోదా అడిగారు, చంద్రబాబు ప్రత్యేక హోదా అడిగారు, కానీ వీళ్ళు సపోర్ట్ తీసుకుంటున్నారు తప్ప సహాయం చేయడం లేదు. అంత బానిస బతికి ఎందుకు ఉండాలని చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ గారిని బానిస బతికి ఎందుకు ఉండాలా అంటే ఇద్దరికి సమస్యలు ఉంటాయి. ఆ బీహార్లో నేను 3 రోజులు ఉన్నా, అవినీతి పీటగా పెరిగిపోయింది, లా అండ్ ఆర్డర్ మొత్తం పడిపోయింది, న్యూసెన్స్ అయిపోయింది. ఇప్పుడు ఆ బీహార్లో కూడా రేపు కేసులు విపరీతమైనాయి. ఆయన ఇబ్బందులు ఆయనకున్నాయి, చంద్రబాబు నాయుడుకి ఇబ్బందులు ఆయనకున్నాయి. సీత కష్టాలు సీతకి, పీత కష్టాలు పీతకి అన్నట్టుగా ఆయనకే కేసులు కూడా ఉన్నాయి. పైపచ్చు అటువైపు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి వీళ్ళు కంపల్సరీ ఒక విధంగా కేంద్ర ప్రభుత్వం బ్లాక్మెయిల్ లేనటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు కూడా బీజేపీ మోడీని సపోర్ట్ ట్రై చేస్తూ ఉన్నాయి. ఈ క్రైసిస్ ఎంతో కాలం ఉండదు, డెఫినెట్గా ఉద్యమాలు వచ్చే అవకాశం ఉన్నాయి, చేస్తాం, పెద్ద కష్టం కాదు. ఈ సందర్భంగానే కమ్యూనిస్ట్ పార్టీ కూడా అప్రమత్తమై ప్రజలను సమీకరించాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చింది. ఇప్పుడు వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఒక చొరవ తీసుకొని ఒక డెసిషన్ తీసుకుంది. మేము మొట్టమొదటి సపోర్ట్ చేస్తున్నాం. ఎస్ఎస్ ఉన్నటువంటి వర్గీకరణ కావాలని చెప్పి కోరుతున్నాం. దాని మీద 20 ఏళ్ళగా గడిచింది. మొన్న సుప్రీంకోర్టే దాని మీద ఒక డెసిషన్ తీసుకుంది. అది మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. అందులో ఒక చిన్న ట్విస్ట్ ఒకటి ఉంది. ట్విస్ట్ ఏంటంటే ఎస్ఎస్ అంటే దానిలో ఉన్నటువంటి వర్గీకరణ మాల మాదిగ దానికి సంబంధించిన వర్గీకరణ మీద కొంచెం అవసరం అనుకున్నాం. ఇప్పుడు క్రిమిలేయర్ ఒకటి వచ్చింది. క్రిమిలేయర్కు దానికి సంబంధం లేదు వాస్తవానికి. క్రిమిలేయర్ అంటే ఆల్రెడీ పదవులు పొంది అన్ని రకాల ముందున్న వాళ్ళకి వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ అవసరం లేదు, ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. దాన్ని దీనికి లింక్ పెడుతున్నారు. మా ఉద్దేశంలో వర్గీకరణ మేము సపోర్ట్ చేస్తున్నాం, క్రిమిలేయర్ జోలికి మేము పోవడం లేదు. దానికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో వాళ్ళ విచారణలో వస్తే మేము జవాబు చెప్పుకుంటాం. మా వరకు మాత్రం వర్గీకరణ వరకు మేము సపోర్ట్ చేస్తున్న విషయం తెలియజేస్తా ఉన్నాం.